హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు ఈవినింగ్ తీసిన వీడియో. మా ఇంట్లో అయితే ఏ వీడియో నేను షూట్ అనేది చేయలేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే వీడియో తీసేసాను. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా వచ్చేసి 4:30 అవుతుంది. ఈరోజు మా ఫ్రెండ్ అయితే వాళ్ళు అపోలో ఫిష్ అయితే తెప్పించుకున్నారనమాట. అంతకుముందు ఒకసారి అయితే చెప్పింది, కొంచెం అంటే ఈ ఫిష్లో కొంచెం ముళ్ళులు అయితే ఏముండవు, పిల్లలు పెడితే బాగుంటుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పింది అనమాట. అయితే ఆ రోజు నేనైతే చూడలేదు, మిస్ అయ్యాను. మళ్ళీ ఈరోజు చేస్తున్నా నేను వెళ్ళేసరికి అయితే క్లీన్ చేస్తుంది. సర్లేతే మీకు ఇంకా కొందరు తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అన్నట్టు తెలుస్తుందని నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. చూడండి, మనకు అపోలో ఫిష్ అంటే మనకు ఇట్లా పైన ఫిష్ ఉంటుంది కదా, చర్మం అంతా తీసేసి లోపల ముళ్ళు కూడా తీసేసి ఫ్రెష్గా ఇస్తారనమాట. అసలు ముళ్ళు అనేది ఎక్కడ ఏముండదు. దాన్ని మనం ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని, వాళ్ళు ఎంత క్లీన్ చేసినా మనం కొంచెం క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది కదా. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే క్లీన్ చేసింది. చేసిన తర్వాత ఇలా మధ్యలో కట్ చేసి చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసింది. అంటే చిన్న చిన్న పీసులు అయితే వాళ్ళు కొంచెం తినడానికి ఈజీగా ఉంటుంది కదా, అలా అయితే తనైతే కట్ చేసింది. నేను వీడియో తీద్దాం అన్నట్టు తను చేపల ఫ్రై అన్నది తీసేలోపు నేనైతే అక్కడే ఉండి వీడియో తీసేసాను. నాకు నిజంగా పేరు విన్న కన్నా ఎప్పుడైతే చూడలేదు, నార్మల్ ఫిష్ లానే ఉంది. అందులో ముళ్ళు తీసేస్తే అపోలో ఫిష్ అంటారంట, నాకు కూడా తెలియదు. ఎందుకంటే మనం ఫిష్ తినం కాబట్టి మనకు ఫిష్ గురించి అంత ఎక్కువ నాలెడ్జ్ అయితే లేదు. మా ఫ్రెండ్ వాళ్ళైతే బాగా తింటారు ఫిష్, అండ్ ఫిష్ చాలా హెల్దీ కూడా. సర్లే మా పిల్లలకైతే అలవాటు చేశాను, కానీ ఇది కూడా ఒకసారి చూసిన తర్వాత నెక్స్ట్ సండే కూడా మేము కూడా తెచ్చి పిల్లలకైతే ఫ్రై చేద్దాం అన్నట్టు నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న పీసులా కట్ చేసింది కదా, మనకు ఈ విధంగా అయితే పీసులు అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అది కొంచెం వేసింది ఫస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా, అంటే పిల్లలకు పెడదాం కాబట్టి కొంచెం కారం అనేది తక్కువగా వేసేసింది. దాని తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి జీలకర్ర పౌడర్, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అంటే మనం చేప ముక్కలకు ఎంతైతే పడుతుందో అంత చూసి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా పెరుగైతే వేసింది. నేనైతే ఫస్ట్ టైం చేపల పెరుగు వేయడం అంటే నేనే నిజంగా ఇప్పటివరకు చూడలేదు. నేను అడిగాను డౌట్ వచ్చి వేస్తారంటే వేస్తారు అని చెప్పింది. ఇక్కడ వచ్చేసి ఫిష్ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక 1 టేబుల్ స్పూన్ అయితే వేసింది. ఇలా వేసిన తర్వాత మొత్తం అయితే కలిపేసింది. అంటే ఈ మసాలా అంతా బాగా మొత్తం కలవాలి కదా, అలా కలిపేసింది. కలిపేసిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసింది. నేను అనుకున్నా ఇంత కొంచెం మసాలా చేప ముక్కలకి అన్నిటికీ పడుతుందని చిన్న డౌట్ వచ్చింది. కానీ భలే సరిపోయింది. అసలు నేను సరిపోదు అనుకున్నా, మళ్ళీ ఎక్స్ట్రా కలపాల్సి వస్తుంది కావచ్చు అని అనుకున్నా. తనతో కూడా చెప్పిన పర్లేదు సరిపోతుందని చెప్పింది. అంటే వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు కాబట్టి తనకు అందాజా తెలిసిపోయింది. నాకైతే కొంచెం తక్కువ అవుతుంది అనిపించింది. చూడండి ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ కూడా వేసేసింది. ఆయిల్ వేసిన తర్వాత మనకైతే చూడండి గ్రేవీ అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం అయితే మరొకసారి అయితే కలిపేసుకుంది. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్లు అయితే అందులోకి వేసేసి ఆ పీసెస్లకైతే మంచిగా పట్టేసింది. ఆ మసాలా అంతా మొత్తం పట్టేపించింది అన్నట్టు చూడండి. అలాగే మొత్తం మిగతా చేప ముక్కలు కూడా మసాలా అంతా పట్టించేసింది. మేమైతే ఈరోజు వచ్చేసి అసలు మార్నింగ్ మేము కొంచెం సండే కదా, సండే రోజు ఎప్పుడైనా కొంచెం లేటుగా లేస్తాము. లేచి మార్నింగ్ టిఫిన్ చేసి మేము 11:30 వరకు మా హస్బెండ్ షాప్కి వెళ్ళేసరికి ఆల్రెడీ షాపులలో మటన్ అయితే లేదు. ఎందుకంటే బ్లడ్ ఫ్లో అంటున్నారు కదా, చికెన్ ఎవరు తీసుకోవట్లేరు, అందరు మటన్ మీద పడిపోయారు. అసలు మా మటన్ అయితే కేజీ 1000 అయింది. అయినా కూడా ఎవ్వరు తీసుకోకుండా అయితే ఉండట్లేరు. మేము వెళ్ళేసరికి మటన్ అయితే అయిపోయింది. కానీ చాలామంది అంటున్నారు కదా, సో అది డాక్టర్స్ కూడా చెప్పారు కదా, అంటే మనం 80% బాగా కుక్ చేసి తింటే ఏం కాదని. మనం అయినా కొంచెం తెలంగాణ వాళ్ళం కాబట్టి మనం కారం మసాలా దిట్టంగా వేస్తాం కాబట్టి ఏ వైరస్ అయినా చనిపోవాల్సిందే. మేము పిల్లలకైతే పెట్టలేదు. నేనైతే హాఫ్ కేజీ అయితే చికెన్ తీసుకొచ్చాను. మళ్ళీ ఒక 2 వీక్స్ తర్వాత పిల్లలకైతే ఇక్కడ మా పక్కన ఫ్రెండ్ కొంచెం మటన్ ఇస్తే ఆ మటన్ కర్రీతోనైతే పిల్లలకైతే పెట్టేశాను. మనం ఎలా తిన్నా బాగుంటుంది కానీ పిల్లలకంటే కొంచెం భయం వేసింది, అందుకే మా పిల్లలకైతే పెట్టలేదు. మేమైతే చికెన్ కర్రీతోనైతే తినేసాము ధైర్యం చేసి. ధైర్యం ఏముంది, చాలా మంచిది కదా చికెన్, హెల్తీగానే మంచిగానే. ఇప్పుడు అది ఇది అంటున్నారు కానీ అదంతా ఏం ఉండదు, అది ఎక్కడో అయింది కానీ మనం బాగా కుక్ చేస్తాం కాబట్టి అలా ఏం ఉండదు. అండ్ డాక్టర్స్ కూడా చెప్పారు కదా బాగా కుక్ చేసుకొని తింటే ఏముండదని. చూడండి ఇక్కడ వచ్చేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక లెమన్ కూడా పిండేసింది. పైన కొంచెం ఫ్లేవర్కి పుదీనా కొత్తిమీర కూడా వేసి కలిపేసింది. కలిపేసిన తర్వాత మేము 4:30 అని చెప్పాను కదా వీడియో స్టార్ట్ చేయడం, అంటే 5:30 వరకు ఒక 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. అంటే మనం డైరెక్ట్ కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ అంత అర్జెంట్ ఏం లేదు, కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే మసాలా అంతా బాగా పడుతుందని చెప్పేసింది. మీకు ఏమన్నా అప్పుడప్పుడు తినాలనిపిస్తే కూడా మనం అప్పుడప్పుడు కూడా ఫ్రై చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసి ఒక 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. అంటే మరీ ఎలాగంటే మొత్తం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంతా కాకుండా జస్ట్ ఒక 4 to 5 table spoon వరకు అయితే ఆయిల్ అయితే వేసేసింది. ఎందుకంటే మనం పీసులు కూడా చిన్న చిన్నవి కాబట్టి మంచి ఈ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, మనకు 1 అవర్ తర్వాత చేప ముక్కలు ఈ విధంగా అయిపోయాయి కదా. మంచిగా మసాలా అంతా పట్టేసి మంచిగా కూల్ అయితే అయిపోయింది ఫిష్ ముక్కలన్నీ. చూడండి, ఇక్కడ 5 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసింది. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం అయితే హీట్ కావాలి కదా, హీట్ అయ్యే సండే కాబట్టి ఈరోజు పిల్లలతోనే అంతా సరిపోయింది. అస్సలు ఒక్క దిక్కున ఉండరన్నమాట. ఇప్పుడు కూడా పక్కన గోల గోల అన్నట్టు. చూడండి, మనకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చేప ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మనకు అంటే మన కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసేసుకొని మంచిగా సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడే వాళ్ళకు తినేటప్పుడు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అంట. తను చెప్పే చాలాసార్లు బాగుంటుందని. ఇట్లా ఫ్రై చేసినప్పుడు అప్పుడు మా పిల్లలు కూడా వచ్చేది. మా బాబు సరిగా తినడానికి ఇష్టపడడు, కానీ మా పాప అయితే చాలా బాగా తింటుంది. చూడండి, మనకి ఈ విధంగా అయిపోయాయి కదా. ఇప్పుడు వేరొక పక్క కూడా మనం తిప్పేసుకోవాలన్నట్టు. ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయింది కదా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. కొంచెం ఫ్లేమ్ హై అయినా కూడా అంటే కొంచెం ఫిష్ కాబట్టి మధ్యలో లోపల అలాగనే పచ్చి పచ్చి ఉండి కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఈ విధంగా కూడా మొత్తం అన్నీ మనం తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని మరొక వైపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే ఇక్కడ చూడండి, మా పాప ఉన్ను అంజు వాళ్ళైతే రైమ్స్ పెట్టుకొని చూస్తున్నారు. సండే కదా, కొద్దిసేపు అయితే అలా రైమ్స్ అయితే చూస్తున్నారు అన్నట్టు. నేను వీడియో వాళ్ళకి కెమెరా ఆడ పెట్టగానే హాయ్ చెప్తాను, నేను చెప్పకముందే వాళ్ళకి అలవాటు అయిపోయింది. నేను సెల్లు పట్టుకుంటే చాలు ఎక్కడున్నా హాయ్ చెప్తారు, అట్లా అలవాటు అయిపోయింది అన్నట్టు. చూడండి, మనకైతే ఇప్పుడు క్రిస్పీగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్లో టిష్యూ వేసేసుకొని వీటిని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఆ పేపర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వాడు అయ్యేదాకా కూడా ఆగట్లేడు. ఇప్పుడు ఆ పైకి ఎక్కి చూడాలని అంటే నిక్కుతున్నాడు అనమాట. మీ ఇద్దరం ఉన్నాం కదా ఇక్కడ, వీళ్ళు ఏమో చేస్తున్నారు నాకు చెప్పకుండా అని ఇక్కడికి ఊకొస్తా అంటే మళ్ళీ ఆయిల్ కదా అన్నట్టు నేనైతే పక్కకైతే వెళ్ళు వెళ్ళు అని కూడా 2-3 సార్లు అయితే వచ్చేసాడు. వేసిన తర్వాత చూడండి, మనం ఇలా టిష్యూ ఉన్న బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనకు ఫైనల్గా అయితే అయిపోయింది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలకైతే నేనైతే తినిపించేశాను. తినిపించిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు అయితే ఈ మధ్యలో వాటర్తో ఆడడం బాగా స్టార్ట్ చేశారు. సమ్మర్ వాటర్ సరిగా సరిపోవన్నా కూడా ఏమనంటే హ్యాండ్ వాష్ అనుకుంటూ లేకుంటే మౌత్ వాష్ అని ఊకే ఎటో ఒకటి ఏదో ఒకటి ముట్టుకుంటారు. వాటర్ అయితే ఇట్లా ఊకే వాటర్లో ఆడదామని ట్రై చేస్తుంటారు. నేను ఎన్నిసార్లు బెదిరించినా కూడా అంతే. ఈసారి అయితే కొట్టేశానని చెప్పాను. అప్పుడైతే మా జూనియర్ అయితే పక్కకైతే వెళ్ళేశాడు. వెళ్ళేసిన తర్వాత చూడండి, చెప్పాను కదా చికెన్ అయితే తెచ్చుకున్నామని, ఆ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఫుల్గా అయితే వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే చికెన్ కర్రీస్ ఉన్నాయి కాబట్టి నేనైతే వీడియో అయితే తీయలేదు. చూడండి, ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే ఆడుకుంటున్నారు. సండే కదా, టైం వచ్చేసి 9 అవుతున్నాను, వాళ్ళకైతే ఆట అయితే అయిపోవట్లేదు. సరేలే కొద్దిసేపు ఆడుకొని అనేది వదిలేసాము. మేమైతే తినేసిన తర్వాత ఇక తినగానే వెంటనే పడుకుంటే బాగుండదని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే వాళ్ళైతే ఆడుకున్నారు. ఇదండి ఈ వీడియో, ఈ సండే రోజు తీసిన వీడియో. మా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share. Thank you for watching. Please subscribe.